హాయ్ అండి. Welcome back to our channel Bindu the home maker. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలని, బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజైతే మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో ఈరోజు వీడియో చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక ఛానల్లో ఉన్న కంటెంట్ చూడండి అండి. ఆ తర్వాత వీడియోస్ అంతా కూడా కంప్లీట్గా చూసిన తర్వాత మీ యొక్క అమూల్యమైన కామెంట్ ఒకటి, మీ అమూల్యంగా ఇచ్చే లైక్ ఒకటి చేయండి. ఆ రెండు మర్చిపోవద్దు. మీకు వీడియో నచ్చింది అంటే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఇంకైతే మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈరోజు నేను చెప్పే వీడియోలో చాలామంది మగవాళ్ళకి ఇదొక ఒపీనియన్ ఉంటుందండి. ఏంటంటే మగవాళ్ళు, పిల్లలు అందరూ తొమ్మిదిన్నర పదింటికల్లా బయటికి వెళ్ళిపోతాము, ఇంకా మీకు పనే ఉంటుంది, హ్యాపీగా దర్జాగా కాలు మీద కాలేసుకొని కూర్చొని టీలు కాఫీలు తాగుతా, టీవీ ఒకరి చేత్తో రిమోట్ పట్టుకొని టీవీలు చక్కగా యూట్యూబ్ ఛానల్స్ లేదంటే మీకు ఇష్టమైన సీరియల్స్ మూవీస్ పెట్టుకొని చూస్తూ ఉంటారు. మీరు రోజంతా కూడా ఖాళీయే కదా, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు మీరు లైఫ్ని. మేమేమో మార్నింగ్ వెళ్ళేసి ఈవినింగ్ దాకా ఆఫీస్లో కష్టపడి వస్తాము అని అనుకుంటా ఉంటారు చాలామంది మగవాళ్ళు. ఇదంతా ఒక వర్షన్ అండి. అలా అనుకోని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఎక్కువ మంది మగవాళ్ళు ఇలాగే అనుకుంటారు. ఎలా అంటే, మీరు ఖాళీగానే ఉంటారు కదా, మీకు ఇంకేం పని ఉంటుంది, మేము వెళ్ళిపోయిన తర్వాత మీరు హ్యాపీగా మధ్యాహ్నం పడుకొని నిద్రపోతారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, ఇంట్లో కావాల్సిన పనులు చేసుకుంటారు, I mean కావాల్సిన పనులు అంటే చక్కగా టీవీలు ఇలాగే చూస్తూ ఎంజాయ్ చేస్తారు అని అనుకుంటా ఉంటారు చాలామంది మగవాళ్ళు. కానీ నిజానికి వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత మనందరం రెస్ట్ తీసుకుంటామా అండి? లేదు. మనకి ఆ తర్వాత కూడా చాలా పని ఉంటుంది. మన పని అనేది ఎప్పుడూ కూడా మనల్ని పిలుస్తూ ఉంటుంది. నువ్వెక్కడున్నావు, నన్ను వచ్చి కంప్లీట్ చేసుకో అని చెప్తా ఉంటుంది మన పని మనకి. సో అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడ వస్తువులు అక్కడే, ఇల్లంతా తిరిగి చూస్తే ఎక్కడ వస్తువులు అక్కడే ఉంటాయి. వాళ్ళకి కావాల్సినవి తీసేసుకుంటారు, మిగతా అన్నీ బయటే పెట్టేసి వెళ్ళిపోతారు. సో ఆ రిమైనింగ్ పని ఎవరు చేస్తారండి? మనమే కదా చేసేది, మనమే కదా చేయాల్సింది. సో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనకేం పని ఉండదా అనుకుంటాం అనుకుంటున్నారు అంటే అది నిజంగా చాలా తప్పనే చెప్తా నేనైతే. ఎందుకంటే మనం వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా చాలా పని ఉంటుందండి ఇంట్లో అయితే. వాళ్ళు ఎక్కడ వస్తువులు అక్కడ పడేసే వెళ్ళిపోతారు. మార్నింగ్ మనకి ఎలా ఉంటుందంటే మార్నింగ్ మార్నింగ్ లేచి స్నానం చేసి పూజ చేసుకొని ఆ తర్వాత వంటింట్లోనే సరిపోతుంది. మార్నింగ్ నైన్ టు టెన్ వరకు పిల్లలకి బాక్సులు పెట్టడం, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టడం, వాళ్ళు తినకపోతే వాళ్ళకి నోట్లో పెట్టడం, ఆ తర్వాత హస్బెండ్ బయటకు వెళ్తుంటే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టడం, సో తర్వాత మనం తింటాం. సో ఈ పనులన్నీ సరిపోతాయి మార్నింగ్ అంతా. ఆ తర్వాత కిచెన్లోంచి ఇంకా బయటకు వచ్చిన తర్వాత పని ఏమీ ఉండదా అంటే కావాల్సినంత పని ఉంటుందండి. మనం చేయాలే కానీ ఎప్పుడు ఏదో ఒక పని మనకి కనపడుతూనే ఉంటుంది. ఆడవాళ్ళందరం కూడా ఎస్పెషల్లీ హోమ్ మేకర్స్ అయితే గనక ఈ చేసిన కొద్దీ పని అనేది వస్తానే ఉంటుందండి. మనకి హోమ్ మేకర్స్‌కి యాక్చువల్‌గా ఎలా ఉంటుందో చెప్పానా అండి మీ అందరికీ? ఆహ్, నిమిషం తీరికుండదు, దమ్మిడీ ఆదాయం ఉండదు. అంటే మీ అందరికీ తెలిసే ఉంటది. మనకి నిమిషం అంటూ తీరికే ఉండదు. అలాగని మనకు వచ్చే ఒక రూపాయి కూడా <chuckles> డబ్బులు కూడా ఏమీ ఉండవు. సో, అంటే మనం చేసే ఫ్రీ సర్వీస్ అనమాట. సో, ఈ ఫ్రీ సర్వీస్‌లో మనకి మన- మనల్ని మనల్నే హ్మ్. మనల్ని మనమే చూసుకోలేము. మనకి ఎంతసేపటికి ఇంట్లో పనైపోయిందా? ఇంట్లో పిల్లలకి పెట్టామా? హస్బెండ్‌ని టయానికి పంపించామా? అని ఆలోచించుకుంటాం తప్పితే, మన గురించి మనం ఆలోచించం. ఆ తర్వాత చాలామంది లేడీస్ కూడా మ్యారేజ్ అయిపోయి, పెళ్లయిపోయిన తర్వాత మన మీద మనకి కూడా శ్రద్ధ తగ్గిద్దనమాట. ఆ! ఇంక అయిపోయింది కదా! పిల్లలు పెద్దోళ్ళయిపోతున్నారు. మనకి ఏజ్ పెరిగిపోతుంది. ఆహ్, మనం కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదు అన్నట్టు కూడా ఉంటారు. ఎందుకంటే అలా ఉంటారంటే అండి, అసలు ముందు ఆహ్, మన గురించి మనకు ఆలోచించేంత టైం కూడా ఉండదు ఒక్కో రోజైతే. ఒకరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకి ఏదో ఒక వర్క్‌తోనే మనందరం కూడా బిజీగుంటాం. చేసిన కొద్దీ వస్తా ఉంటదండి లేడీస్‌కైతే పని. మనం ఏదన్నా పని తప్పించుకుందాము అంటే అది ఎదురుగా కనపడతానే ఉంటదనమాట ఆ పని. దాన్ని చేయకుండానేమో మనం ఊరుకోలేం. కొంతమంది అనుకుంటారు మీకేమి మీరు హోమ్ మేకర్స్ కదా! మీరు ఇంట్లోనే ఉంటారు. హ్యాపీగా మధ్యాహ్నం రిలాక్స్ అవుతారు. ఏసీలేసుకొని పడుకుంటారు. లేదంటే ఫ్యాను, టీవీలు పెట్టుకొని ఇట్లా టైమ్ స్పెండ్ చేస్తారు మీరు అని అనుకుంటారు. మనం ఒక హాఫ్ ఎన్ అవర్ మధ్యాహ్నం నిద్రపోతే మార్నింగు లేచేతలకి ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా లెగుస్తారండి. వ- ఎవ్రీ హోమ్ మేకర్. అది జాబ్‌కెళ్ళే వాళ్ళైనా సరే, ఇంట్లో ఉండేవాళ్ళైనా సరే లెగవాల్సిందే. అలా లెగవకపోతే ఇంట్లో పనులు అవ్వవండి. ఎవరు కూడా సమయానికి వాళ్ళు అనుకున్న టయానికి, అనుకున్న వర్క్స్‌కి వెళ్ళలేరు. అటు పిల్లల్ని పంపించలేము. ఇటు హస్బెండ్‌ని మన ఆఫీస్‌కి టయానికి పంపించలేము. సో, మనం ఎర్లీగా లెగుస్తున్నాం కాబట్టే వాళ్ళందరూ కూడా టయానికి ఎళ్ళగలుగుతున్నారు. వాళ్ళు చాలామంది అందరూ ఇలా ఉంటారని చెప్పనండి నేను కూడా. మగవాళ్ళందరూ కూడా ఇలాగే ఉండరు. ఒకప్పుడు జనరేషన్ అయితే అంటే మన పేరెంట్స్ జనరేషన్‌లో చాలామంది మగవాళ్ళైతే నైంటీ పర్సెంట్ ఇట్లాగే ఉంటారు. ఒక టెన్ పర్సెంట్ మాత్రం ఆహ్, ఇంట్లో ఆడవాళ్ళకి హెల్ప్ చేసేవాళ్ళుంటారు. ఇప్పుడు జనరేషన్ కొంచెం బెటరండి. అంతకుముందు జనరేషన్ కంటే కొంచెం చేంజ్ అయ్యారు. ఎందుకంటే జనరేషన్ మారింది. లేడీస్ కూడా జాబ్స్‌కెళ్తున్నారు. దానివల్ల వర్క్స్ ఎక్కువ ఉంటున్నాయి. ఇంట్లో పిల్లల బాధ్యతలుంటున్నాయి. ఇంట్లో ఎవరు పెద్దవాళ్ళుండరు. సో, అందుకల్లా కొంచెం హెల్ప్ చేసే మగవాళ్ళు కూడా ఉన్నారు. అలా అని అందరూ చేస్తారా అండి అంటే, నాకు తెలిసి ఈ ఈ జనరేషన్‌లో కూడా హండ్రెడ్‌లో నైంటీ పర్సెంట్ చేస్తారండి. ఒక టెన్ పర్సెంట్ సారీ హండ్రెడ్‌లో నైంటీ పర్సెంట్ చేయరండి. ఒక టెన్ పర్సెంట్ కొంచెం కోఆపరేటివ్‌గా, హెల్పింగ్‌గా ఉంటారు. సో, ఈ నైంటీ పర్సెంట్ మెంబర్స్ ఏంటంటే చేస్తారంటే కొన్ని పనులు చేస్తారు. ఆ తర్వాత మిగతా పనులన్నేసి ఆడవాళ్ళకి అప్పగించెళ్తారు. ఒక పనా అంటే ఒక పని కాదండి. అంట్లు తోమాలి, బట్టలు ఉతకాలి ఆహ్, ఇలాగుంటాయి. అంతే కాకుండా చాలామంది మీకు వాషింగ్ మిషన్‌లున్నాయి కదా! మీకు ఇంక బట్టలు ఉతికే పని లేదు కదా! మీకు పనమ్మాయి ఉంది కదా! మీకు గిన్నెలు కడగాల్సిన పని లేదు కదా! అని అంటారు. కానీ వాషింగ్ మిషన్ ఉన్నా ఉతకాల్సిన బట్టలు ఉంటాయి. అవి ఆరేయాలి. ఆహ్, దానికి తగ్గ పని దానికి ఉంటుందండి. ఆ తర్వాత పనమ్మాయి ఉంది కదా! మీకేం పనుంటుంది? గిన్నెలు ఆ అమ్మాయి వచ్చి కడిగేసెళ్ళిద్ది కదా! అంటారు. ఆ అమ్మాయి ఎళ్లి ఆ అమ్మాయి వచ్చి గిన్నెలు కడిగినా ఒకరోజు ఆహ్, చాలామంది ఆడవాళ్ళు వాషింగ్ గిన్నెలు ఎక్కువ వేయటానికి కూడా భయపడతారు. ఎందుకంటే పనమ్మాయి తెల్లారించి రాదేమోనని భయం.
పనమ్మాయికి ఎక్కువ గిన్నెలేస్తే ఆమె కడిగిద్దో లేదో అని భయం. మళ్ళీ ఆ తర్వాత ఎక్కువ గిన్నెలేసేస్తే ఆహ్, కొంతమంది పనోళ్ళు గూడా అలాగే ఉన్నారండి ఈరోజైతే. అంతా డిమాండింగ్ అనమాట పని వాళ్ళది గూడా. అట్లాగే ఉన్నారు. అ- అంతే కాకుండా ఒకవేళ వాళ్ళు టయానికి రాకపోతే మళ్ళీ ఆ టయానికి మనం పిల్లలకి, హస్బెండ్‌కి అందించాల్సిన గిన్నెలు గానీ ఏమన్నా ఉంటే వాటన్నిటిని మళ్ళీ మనమే కడుక్కోవాలి. ఆ విధంగా ఎంత పని వాళ్ళున్నా గూడా మన పనంటూ మనకే ఉంటుందండి. పని వాళ్ళున్నా, వాషింగ్ మిషన్స్ ఉన్నా ఇప్పుడు దానిలో చాలా వర్క్స్ చేస్తున్నామనమాట. బయటికి మగవాళ్ళెళ్ళిపోతే ఆ తర్వాత చాలామంది నిమిషం కూడా ఖాళీ లేకుండా పనిచేసే ఆడవాళ్ళు చాలామందున్నారు. ఇంతటితో అయిపోయిద్దా? పిల్లలా ఎళ్ళిపోయారు గదా! ఇంకా బట్టలు, గిన్నెలు ఒకటే కదా! ఇంకేముందిలే అనుకుంటారా? మళ్ళీ తర్వాత సాయంత్రం గురించి ఆలోచిస్తాం మనందరం. ఏంటి పిల్లలకి స్నాక్స్ ఏం చేయాలి? పిల్లలకి రాగానే ఆహ్, ఏం పెట్టాలి? లేదంటే రేపు ఉదయానికి ఏం ప్రిపేర్ చేసుకోవాలి? రేపు మార్నింగ్‌కి మనం ఎలాగ ప్రిపేర్ అవ్వాలి? ఎందుకంటే రేపు మార్నింగ్ గురించి కూడా ఆలోచిస్తేనే రేపు మార్నింగ్ మన వర్క్ అనేది ఎర్లీగా అయిపోతుంది. సో, ఇన్ని పనులు చేస్తా గూడా మన గురించి మనం ఆలోచించుకోలేం. అంతే కాకుండా ఇలాగా హౌస్ మేకర్‌కే ఇలా ఉంటే కొంతమంది జాబ్ హోల్డర్స్ కూడా ఉంటారండి. పాపం వాళ్ళకి ఇంట్లో ఎవరు లేకపోతే గనక పెద్దవాళ్ళు చూసేవాళ్ళు. సో, వాళ్ళందరూ గూడా ఇలాగా పని చేసుకుంటానే రెండు పనులు అటు డబుల్ ధమాకా అనమాట వాళ్ళకైతే. అటు ఇంట్లో వర్క్స్ చేయాలి, ఇటు బయట వర్క్స్ చేసుకొని వెళ్తుంటారు. కానీ ఇన్ని పనులు చేస్తున్నా గూడా ఏ పని నెగ్లెక్ట్ చేయమండి మనమైతే. ఇదైతే నేను చాలా హానెస్టీగా చెప్తాను. ఆహ్, ఎందుకంటే ఏ పనిలో గూడా మనల్ని మనం చూసుకోము. మనం ఎంతసేపటికి మన ఇంట్లో వాళ్ళకి ఉన్నయ్యా? లేదా? అని ఆలోచిస్తాం తప్పితే మన గురించి మనం ఆలోచించుకునేంత టైము ఉండదు. అంత టైం కూడా స్పెండ్ చేయమనమాట మనం. ఒక్కో రోజు ఒంట్లో బాగోని రోజు కూడా ఉంటుందండి. హెల్త్ బాగోని రోజు, పీరియడ్స్ టైమ్‌లో ఎన్నున్నా కూడా మన పని అంటూ మనం చేసుకుంటా వెళ్ళిపోతా ఉంటాం. ఎక్కడా కూడా నెగ్లెక్ట్ చేయం. ఒకవేళ కాసేపు పడుకున్నా మళ్ళీ తర్వాత లేచి మన పని మనమే చేసుకుంటాం. ఆ వర్క్‌ననేది అక్కడికక్కడ కంప్లీట్ చేసేస్తామనమాట. ఎన్ని పనులు చేసినా కూడా సాయంత్రం ఇంటికొచ్చేతలకి మీరేం చేశారు అనే మగవాళ్ళు చాలామందుంటారు. అప్పుడు అనిపిస్తుందనమాట. అయ్యో! ఇంత పని చేశామే మనకి గుర్తింపు లేదే అన్న బాధనైతే చాలామందికి కూడా ఉంటుంది. కానీ అలా అంత పని చేసినప్పుడు మనకి ఆహ్, అయ్యో! మనకి ఒక చిన్న గుర్తింపుంటే బావుంటుందే. మనం హ్మ్. ఓహ్! బాగా చేశావు నువ్వు. ఈరోజు నువ్వు ఈ వర్క్ కంప్లీట్ చేశావు అని ఒక్క ఆహ్, అంటారు కదా! పొగడ్త. సో, అది ఇస్తే ఎంత బావుండో అనిపిస్తుందనమాట. అలా అనని వాళ్ళు ఉన్నారండి. అలా అనేవాళ్ళు ఉన్నారు. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి. అలాగా ఉంటారు, ఇలాగా ఉంటారు. అందరూ ఒకేలా ఉండరు కదండీ! సో, ఇలాగా మన టైం అంటూ మనము స్పెండ్ చేసేంత టైం గూడా ఉండదని అనుకుంటా. ఏదో కాసేపు మనం మధ్యాహ్నం పడుకున్నా గూడా మార్నింగ్ ఎర్లీగా లెగుస్తాం కాబట్టి సరిపోతుంది. ఆ తర్వాత ఆహ్, ఇంకా ఇవేనా మనం చేసే పనులనుకుంటే చాలామంది బయటికెళ్ళి కూరగాయలు తెస్తారు, కరెంటు బిల్స్ కట్టొస్తారు, బ్యాంకు పనుంటే బ్యాంకు పనులు చేస్తారు. ఆ తర్వాత ఇంట్లో ఐరన్ బట్టలని, షెల్ఫ్‌లు క్లీన్ చేసుకోవడమని, పండక్కి, పబ్బానికి, ఇంటికి చుట్టాలొస్తే వాళ్ళకి వండి పెట్టడానికని, ఇలాగా ఎన్నో పనులండి. ఒక పని కాదు. అసలు నిజం చెప్పాలంటే ఆహ్, ఖాళీయే ఉండదనే చెప్పొచ్చు. కొన్ని పనులు మనం వదిలేసుకొని, అబ్బా! ఇంక ఈరోజు చాలు కాస్త రెస్ట్ తీసుకుందాం అనుకుంటాం తప్పితే మనకి పని కనపడదు కానండి. మనం చేస్తా ఉంటే డైలీ ఇరవై నాలుగు గంటల్లో మనం ఎనిమిది అవర్స్ పడుకుంటే మిగతా అవర్స్ అన్నీ గూడా మనకి కంప్లీట్‌గా మనం వర్క్ చేసి మన వర్క్ చేసేంత పనుంటుందనమాట ఇంట్లో అయితే. జాబ్ హోల్డర్స్ నాకు కొంచెం ఒక్కోసారి బెటర్ అనిపిస్తదండి. ఎట్లా అంటే వాళ్ళు కొంత పని చేసేసి బయటికెళ్ళిపోతారు. ఎళ్ళిపోయినప్పుడు ఇంకా ఆ పని ఈ ఇంక అక్కడితో కంప్లీట్ చేయకపోయినా వదిలేసుకొని వెళ్ళిపోతాం. కానీ ఇంట్లో ఉండే వాళ్ళకేంటంటే అది చూస్తున్న కొద్దీ ఆ పని కనపడతా ఉంటే మనకి నిద్ర పట్టదనమాట. సో, అది. సో, ఇన్ని పనులు మనం చేస్తన్నాము అంటే మనం ఎంతో బాధ్యతగా, ఎంతో ప్రేమగా మన ఇంట్లో వాళ్ళ కోసం మనం చేస్తున్న పనులేనండి. సో, మనం ఇంట్లో అందరూ ఎళ్ళిపోయిన తర్వాత ఫ్రీగా ఉంటామా అంటే ఫ్రీగా ఎవ్వరూ ఉండమండి. ఎవ్వరి తగ్గ పనులు వాళ్ళకుంటాయి. ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క పనులుంటాయి. ఒక్కొక్కళ్ళకి కొన్ని ప్రయారిటీస్ ఉంటాయి. సో, అలాగా ఎవరి ప్రయారిటీ తగ్గట్టుగా వాళ్ళు చేసుకుంటానే వెళ్తూనే ఉంటారు గానీ, ఇంట్లో ఉండే ఏ హోమ్ మేకర్ కూడా ఖాళీగా ఉండదు అన్నదే నా అభిప్రాయం అండి. సో, ఇన్ని పనులు గూడా మనం ఎలా చేయగలుగుతున్నామండి? మనం గూడా అందరిలా లాంటి వాళ్ళమే గదా! ఆ! ఇంట్లో వాళ్ళు మగవాళ్ళలాగా, పిల్లల్లాంటి వాళ్ళమే గదా! మనకి రెస్ట్ అవసరం లేదా? ఎందుకంటే మనం చాలా రెస్పాన్సిబుల్‌గా ఫీల్ అవుతాం. ఇది మనది, ఇది మన ఇల్లు, ఇది మనం చేయాల్సిన బాధ్యత, ఇది మన పని అని అనుకుంటాం కాబట్టి ఎన్ని పనులైనా అలాగా చేసేసి ఇలాగ వెళ్ళిపోతామండి. అంత హ్యాపీగా ప్రతి పనిలో గూడా మనం ఎంతో ఇష్టంగా ఎంజాయ్ చేస్తా చేస్తాం కాబట్టే మనకి ఆ పనిలో కష్టం కనిపించదు. మన ఇంటికొచ్చిన తర్వాత అమ్మ బావుందమ్మా ఈరోజు నువ్వు చేసిన కూర అంటే మనం చేసిన కష్టమంతా మర్చిపోతామనమాట. దానికి పడ్డ కష్టం అనేది ఒకే ఒక్క మాటతో మన బాధంతా, మన కష్టమంతా తీరిపోయినట్టుగా భావిస్తాం మనం. ఎందుకంటే మనకి మన వాళ్ళ మీదున్న ప్రేమ, మనకి మన ఇంటి మీదున్న ప్రేమ, మనకి మన ఇంటి మీదున్న బాధ్యత. సో, ఇన్ని ఉండటం వల్ల మనం చాలా హ్యాపీగా వర్క్స్ అన్నీ ఎంతో సునాయాసంగా చేయగలుగుతాం. అలాగని రెస్ట్ తీసుకోకుండా కాదండి, చక్కగా రెస్ట్ తీసుకుంటానే, ఒకవేళ చేయలేని వాళ్ళుంటే చక్కగా రెస్ట్ తీసుకుంటా ఇన్ని పనులు చేసుకుంటామండి. సో, మీరు చూసారు కదా! ఈరోజైతే నేను కూడా అందరిలాగే మన హోమ్ మేకర్స్ అందరిలాగే నేను కూడా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజు ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందండి. ఖాళీ ఎక్కడుంటుంది ఇంట్లో? ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం. చిన్న పిల్లలప్పుడు పనుంటుంది. పిల్లలు పెద్దయిన తర్వాత పనులుంటాయి. అలాగా రోజుకు కొన్ని పనులు బ్యాలెన్స్ చేసుకుంటా నేనైతే నా డేని ఇలా స్పెండ్ చేస్తానండి పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత. సో, ఈరోజైతే నా వ్లాగ్ ఎలా ఉందండి? మీకు నచ్చిందా? ఏదైనా ఉపయోగపడిందా? నేను చెప్పిందంతా నిజమేనంటారా? మీరు ఎంతమంది దీనికి కనెక్ట్ అయ్యారు? కనెక్ట్ అయితే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.